హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినగలిగే స్వీట్ అండి. గ్లాస్ కేకు. గ్లాస్లో అయితే కేక్ని అయితే ప్రిపేర్ చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలకి స్నాక్స్గా పెట్టండి, ఎంతో ఇష్టపడతారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్కి తీసుకోండి. అదే మొత్తం కొలతలతో వేసుకోవాలి. నేను ఒక గ్లాసు పంచదారని అయితే తీసుకున్నాను. అందులో 4 యాలకులు కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. అలాగే పాలును కూడా మనం ఎంత క్వాంటిటీ పంచదార తీసుకున్నాము, గోధుమ పిండి తీసుకున్నాము, అంతే క్వాంటిటీ పాలను కూడా వేసి బాగా మరగనివ్వండి. మరిగింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాలు అనేవి అస్సలు వేడిగా ఉండకూడదు, అలానే ఫ్రిడ్జ్లో కూడా పెట్టకండి, నార్మల్ టెంపరేచర్లోనే ఉండాలి. అలాగే ఒక గ్లాస్ అంటే ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పంచదార, ఒక కప్పు పాలు, అంతేనండి. 3 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే చిటికెడు salt, half spoon baking soda కూడా వేసుకోండి. 2 స్పూన్లు ఆయిల్ని అయితే వేసుకోండి. వేరుశనగ నూనె అయితే వేసుకోకండి. వేరుశనగ నూనె అయితే కొంచెం స్మెల్ వస్తుంది, అందుకని దాన్ని అయితే స్కిప్ చేసేయండి. మొత్తం వేసేసి కలిపేయండి. అలాగే పాలను కూడా వేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. అలాగే నేను షుగర్ చెప్పడం మర్చిపోయాను. మిక్సీ పట్టిన షుగర్ పౌడర్ని కూడా వేసేయండి. వేసేసి విస్కర్తో మొత్తం కలిసేంతవరకు కలుపుకోవాలి. పిండి చూసారా, వీడియోలో చూపించినట్టు లూజ్గా ఉంటే సరిపోతుంది. అలానే బాగా గట్టిగా ఉంచకండి, అలానే బాగా లూజ్గా కూడా చేసేయకండి. వీడియోలో చూపించినట్టు పిండి అయితే కలుపుకోవాలి. మనం చేసిన కేక్ బ్యాటర్ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల కేక్ అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. లేదు ఇలాగ అలాగ కలపడం వల్ల కేక్ అనేది పాడవుతుంది. ఎప్పుడు చేసినా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. అలాగే ఏదైనా గ్లాసులు కానీ గిన్నెలు కానీ మీ ఇష్టం ఏదో ఒకటి తీసుకోండి. ముందు దానికి చుట్టూరు ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. కొంచెం గోధుమ పిండిని కూడా జల్లేసుకోండి. ఇలా చేయడం వల్ల కేక్ అనేది అంటుకోకుండా ఉంటుంది. అలాగే స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నె పెట్టి దాంట్లో ఏదైనా ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు బాగా మూత పెట్టి హీటెక్కనివ్వండి. ఈలోపు మళ్ళీ బ్యాటర్ని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి మనం తీసుకున్న గ్లాసులో వేసేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
ఓ 10 నిమిషాలు హీట్ ఎక్కింది అనుకున్న తర్వాత మూత తీసి cake బ్యాటర్ వేసిన గ్లాసులను అయితే పెట్టేయండి. మనకి కావాలి అంటే ఇంకో గిన్నెలో తీసుకుని అందులో కొంచెం మందంగా ఇసుకనైతే వేసుకోండి. అది కూడా కొంచెం సేపు హీటెక్కనివ్వండి. హీటెక్కింది అనుకున్న తర్వాత దానిని కూడా అలాగే మనం వేసుకున్న బ్యాటర్ని అయితే పెట్టేసుకోవాలి. చూడండి, నాకైతే అంటుకోకుండా వస్తుంది. ఇలా అంటుకోకుండా వస్తే cake అనేది రెడీ అయిపోతుంది. cake అయితే చాలా ఫ్లఫీగా వచ్చింది. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలకైతే నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ మీ పిల్లలకైతే నచ్చేస్తుంది. అలాగే నాకు cake కూడా చాలా ఫ్లఫీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా చెక్ చేసేయండి. వేడిగా ఉన్నప్పుడే చాక్తో చుట్టూరు కదుపుకొని కేక్ని అయితే తీసేయాలి. అంతేనండి వీడియో.